Hello dear students, welcome back. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం డిస్కస్ చేయబోతా ఉన్నామంటే, రైల్వే పరీక్షల్లో 2014 నుంచి 2019 దాకా జరిగినటువంటి రైల్వే పరీక్షల్లో ఒకే టాపిక్ నుంచి దాదాపుగా 77 ప్రశ్నలు అనేవి అడగడం జరిగింది. అండ్ రైల్వేలో బయాలజీలో మనం ప్రధానంగా ఉన్నటువంటి టాపిక్స్లో భాగంగా అత్యధికంగా అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏమంటే, మానవ శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలు, that means systems in ఆ బాడీ, ఓకే, వ్యవస్థల గురించి బాగా ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు అనమాట. సో ఆ వ్యవస్థల గురించి ఉన్నటువంటి ప్రశ్నలు కూడా మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సరే, ఇప్పుడు ఏంటంటే మనం అలాంటి వ్యవస్థలో భాగంగా ఒకటి ఏంటంటే రక్త ప్రసరణ వ్యవస్థ అని చెప్పేసి టాపిక్ ఉంది. టాప్ 20 బిట్స్ మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సో సాధారణంగా ఇప్పుడు రైల్వే పరీక్షల్లో శాస్త్రవేత్తల గురించి అడగడు, గుర్తుపెట్టుకోండి. సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో సైంటిస్టులకు సంబంధించినటువంటి వారు ఏం కనుక్కున్నారు ఏంటని చెప్పేసి అడిగే ప్రశ్నలు అనేవి చాలా తక్కువ. ఓకేనా? మరి ఈ పాఠంలోని మనం తెలుసుకోవాల్సిన సైంటిస్టులు ఎక్కువ మంది ఉన్నప్పటికి కూడా మనకు ఒక ఇద్దరిని తెలుసుకోవాలా. సో మొదటిది ఎవరంటే విలియం హార్వే అని చెప్పేసి పిలుస్తాం. విలియం హార్వే అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్తని మనం father of blood circulatory system అని చెప్పేసి మనం పిలుస్తాం. రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు అని చెప్పేసి మనం పిలుస్తాం. చూడండి, father of blood circulatory system అంటే రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు అని చెప్పేసి మనం పిలుస్తాం. మీరు రాసుకోండి అది, ఓకేనా? రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు అని చెప్పేసి అంటారు. ఓకేనా? సో చూడండి, ఇక్కడ రాస్తాను, రక్త ప్రసరణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ యొక్క పితామహుడు ఎవరంటే విలియం హార్వే అని చెప్పేసి మనం పిలుస్తాం. ఈయన ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి ఒక వైద్యుడు. ఎవరమ్మా? ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి ఒక వైద్యుడు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన బిట్ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే కనుక, ఈయన సాధారణంగా మనకి ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థను కనుగొన్నాడు. ఇది ఇంపార్టెంట్. ఓకేనా? ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థను కనుగొన్నటువంటి శాస్త్రవేత్త. అదేవిధంగా హృదయం అనేది ఒక గంటలో, ఓకేనా, హృదయం అనేది ఒక గంటలో ఎంత రక్తం అయితే పంపిస్తుందో అది మన శరీర బరువుకు 3 రెట్లు పంపిస్తుందని చెప్పాడనమాట. The quantity of the blood which is sent by the heart in an hour is equal to the weight of a body by 3 times. అంటే ఒక గంటలో హృదయం పంపించే రక్తం ఎంత ఉంటుందంట? ఫర్ ఎగ్జాంపుల్ నా బరువు 60 కేజీలు అంటే 60 ఇంటూ 3 వేస్తే 180 లీటర్ల రక్తం అనేది సరఫరా అవుతుంది 1 అవర్లో. ఓకే, అలా చెప్పిన వాడు ఎవడంటే విలియం హార్వే. ఈ విలియం హార్వే అదేవిధంగా హృదయంలో ఉన్నటువంటి కవాటాల గురించి, కవాటాలను కనుక్కోవడం కూడా జరిగింది. హృదయంలో ఉన్నటువంటి వాల్వ్స్ లేదా కవాటాలు అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఓకేనా? మరి ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, మనకి విలియం హార్వే తర్వాత మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే గైరోలామో ఫ్యాబ్రిసి అని పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త. ఎవరమ్మా? గైరోలామో ఫ్యాబ్రిసి అని పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త. ఈయన మనకి 1574వ సంవత్సరంలో ఒక పరిశోధన చేయడం జరిగింది. ఈయన ఇటలీ దేశానికి చెందిన వ్యక్తి. ఈయన ఏం చేశాడంటే సాధారణంగా హృదయం దగ్గర నుంచి రక్తం తీసుకువెళ్ళే రక్తనాళం ఏదంటే ధమని. అంటే హార్ట్ దగ్గర నుంచి బ్లడ్ని తీసుకువెళ్ళేది ఎవరంటే ఆర్టరీ. ఓకేనా? హార్ట్ దగ్గర నుంచి రక్తం తీసుకువెళ్ళేది ఎవరు? ఆర్టరీ. ఎక్కడ తీసుకువెళ్తుంది ఇది? బాడీ పార్ట్స్ తీసుకుని వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుంది అంటే బాడీ పార్ట్స్కి. మరి బాడీ పార్ట్స్ నుంచి ఇదే బ్లడ్ అనేది ఏదైతుందో, ఓకేనా, బాడీ పార్ట్స్ నుంచి ఇదే బ్లడ్ అనేది ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ హార్ట్కి వెళ్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? హార్ట్ దగ్గర ఉన్నటువంటి, గుర్తుపెట్టుకోండి, హార్ట్ దగ్గర ఉన్నటువంటి రక్తాన్ని తీసుకువెళ్ళేది ఆర్టరీ ఎక్కడికి? బాడీ పార్ట్స్కి. బాడీ పార్ట్ని మళ్ళీ తీసుకొచ్చేది ఎక్కడికి? హార్ట్కి అనమాట. సో తీసుకువెళ్ళేది ధమని లేదా ఆర్టరీ, తీసుకువచ్చేది ఎవరంటే వెయిన్ అని లేదా వీన్ అని చెప్పేసి అంటే దీన్నే మనం సిర అని చెప్పేసి అంటాం, తీసుకొచ్చేది. ఓకేనా? సో ఈ సిరలలో ఈ సిర అనేది ఏదైతుందో, ఈ సిర ఒకసారి ఒక సిర ఇలా తీసుకుంటే రక్తం అనేది శరీర భాగాల నుంచి హృదయానికి ఇలా వచ్చి రక్తం అనేది వెనుకకు వెళ్ళడం లేదు. ఒక వెనుకకు వెళ్ళడం లేదు అంటే బ్లడ్ అనేది యూని డైరెక్షన్, ఒకే డైరెక్షన్ ఇలా ఫ్లో అవుతూ ఉందన్నమాట. కారణం ఏంటంటే లోపల ఎక్కడికక్కడ వాల్వ్స్ కవాటాలు అడ్డంగా ఉన్నాయంట. అందుకే మనం ఏమంటామంటే గైరోలామో ఫ్యాబ్రిసి అని పిలుస్తున్నటువంటి వ్యక్తి మనకి మానవ శరీరంలో ఉన్నటువంటి సిర లేదా వెయిన్ అనేది ఏదైతుందో ఇందులో ఏకమార్గ కవాటాలను కనుక్కున్నాడంట. ఏదంటే ఏకమార్గ కవాటాలు అంటే ఏంది? వన్ వే వాల్వ్స్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామంటే వన్ వే వాల్వ్స్. ఏకమార్గ కవాటాలను కనుగొన్నటువంటి వ్యక్తి ఎవరంటే గైరోలామో ఫ్యాబ్రిసి అని చెప్పేసి అంట. ఎక్కడ? సిరలలో. అది very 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 important. ఓకేనా? మరి అదేవిధంగా మంచి రక్తము చెడు రక్తము అని ఎలా చెప్తాం? మంచి రక్తం అంటే ఏంటి అంటే సాధారణంగా శరీరంలో ఉన్నటువంటి రక్తము ఏదైతుందో, ఈ బ్లడ్ ఏదైతుందో, బ్లడ్లో మనకు ఉన్నటువంటి రక్త కణాలు ఏంటి? ఆర్బీసీ ఉంటుంది, డబ్ల్యూబీసీ ఉంటుంది, రక్త ఫలికికలు లేదా బ్లడ్ ప్లేట్లెట్స్ అనేవి ఉండడం జరుగుతాయి. అవునా? ఈ మూడు సాధారణంగా ఉంటాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు రకాల కణాలలో ఆర్బీసీ ఏదైతే ఉందో ఇది ఆక్సిజన్ని రవాణా చేస్తూ ఉంటుంది. ఓకేనా? ఆర్బీసీలో ఎవరు ఉంటారంటే రక్తం ఎరుపు రంగులో ఉండగల కారణమైనటువంటి హీమోగ్లోబిన్ ఉంటారు. ఇక్కడ హీమోగ్లోబిన్ అనేది ఏదైతుందో ఆక్సిజన్తో కలిస్తే HbO2గా మారుతూ ఉంటుంది. దీన్నే మనం ఏమని పిలుస్తామంటే ఆక్సీ హీమోగ్లోబిన్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఏమని పిలుస్తామంటే ఆక్సీ హీమోగ్లోబిన్. ఏ రక్తంలో అయితే ఆక్సీ హీమోగ్లోబిన్ అని ఉంటుందో, ఏ రక్తంలో అయితే ఆక్సీ హీమోగ్లోబిన్ ఉంటుందో దాన్నే మనం మంచి రక్తము లేదా ప్యూర్ బ్లడ్ అంటాం, లేదా ఆమ్లజని సహిత రక్తము అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తాము?
ఆమ్లజని సహిత రక్తము అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఇంపార్టెంట్. సో ఇది మంచి రక్తం. చెడు రక్తం అంటే ఏంటి? శరీరంలో ఆక్సిజన్ సరఫరా, ఆక్సిజన్ అనేది ఉపయోగించుకున్న తర్వాత మిగిలేది కార్బన్ డైఆక్సైడ్. సో ఇది HbCO2. ఇప్పుడు ఇంపార్టెంట్ బిట్ దీని నుంచి మనం మాట్లాడదాం. హీమోగ్లోబిన్కి అన్నింటికన్నా ఏ వాయువుతో ఎక్కువ బంధం, ఎఫినిటీ కలిగి ఉంటుంది అంటే కనుక కార్బన్ మోనాక్సైడ్, HbCO అని చెప్పేసి అంటాం. ఓకేనా? సో కార్బన్ మోనాక్సైడ్తో అత్యధికంగా it is having the highest affinity to bind with the carbon monoxide. ఏంటమ్మా? It is having the highest affinity to bind with the carbon monoxide అని చెప్పేసి we can call. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత ఇంకోటి ఏంటంటే హృదయంలో ఉన్నటువంటి గదుల సంఖ్య 4. How many chambers are there in our heart అంటే 4. అందులో పై ఉన్నటువంటి రెండు గదులను ఏమంటారంటే కర్ణికలు అని చెప్పేసి అంటారు, కర్ణికలు. And that is called auricles, auricles. And హృదయంలో కింద ఉన్నటువంటి రెండు గదులను ఏమంటారంటే జఠరికలు అంటారు. ఏమంటారండి? జఠరికలు. జఠరికలు అంటే ఏంటంటే వెంట్రికల్స్ అని చెప్పేసి పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే వెంట్రికల్స్ అని చెప్పి పిలుస్తారు. సో ఆరికల్స్ అండ్ వెంట్రికల్స్. ఇక్కడ ఆరికల్స్ ఏం చేస్తారంటే రక్తాన్ని తీసుకుంటాయి. రక్తాన్ని తీసుకోవడాన్ని ఏమంటారంటే రిసీవింగ్ ఛాంబర్స్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు? బ్లడ్ని తీసుకుంటాయి కాబట్టి రిసీవింగ్ ఛాంబర్స్. సో బ్లడ్ని పంపించేవి ఎవరంటే, పంపింగ్ ఛాంబర్స్ ఎవరంటే మనం చెప్పొచ్చు వెంట్రికల్స్ అని చెప్పేసి అంటాం. Auricles, ventricles. Important bit ఏంటంటే ఈ రెండు రకాల కర్ణికలలో రైట్ సైడ్ ఉన్నటువంటి కర్ణిక, కుడి కర్ణిక అనేది ఏదైతే ఉందో ఈ కుడి కర్ణిక అనేది పెద్దదిగా ఉంటుంది, ఎడమ కర్ణిక అనేది చిన్నదిగా ఉంటుంది. మరి ఎడమ జఠరిక అంటే లెఫ్ట్ వెంట్రికల్ అనేది బాగా థిక్గా, బాగా మందంగా ఉంటుంది. ఎందుకు మందంగా ఉంటుందంటే శరీర భాగాలన్నింటికీ రక్తం పంపించాలి హై ప్రెజర్తో కాబట్టి. అదేవిధంగా ఎడం వైపు ఉన్నటువంటి హృదయానికి ఎడం వైపు ఉన్న జఠరిక ఒక్కసారి ఇలా క్లోజ్ అయితే, ఓకేనా? సో అందుకే ఏమంటాం, one contraction, on one contraction, ఒకసారి ఎడం వైపు ఉన్నటువంటి జఠరిక అనేది సంకోచం చెందితే, దగ్గరగా క్లోజ్ అయితే ఎంత రక్తం బయటకు పోతూ ఉంటుంది అంటే that is 70 ml. 70 ml బయటకు వెళ్తుంది. ఎంత వెళ్తుంది అంటే 70 ml blood అనేది బయటకు వెళ్తుంది. దాన్నే ఆ కార్డియాక్ స్ట్రోక్ వాల్యూమ్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తాం? స్ట్రోక్ వాల్యూమ్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ స్ట్రోక్ వాల్యూమ్ ద్వారా 70 ml రక్తం వెళ్తూ ఉంటుంది ఒక్కసారి పంపిస్తే. అలా హృదయంలో నిమిషానికి ఎన్ని బీట్స్ అవుతాయండి? హృదయంలో దాదాపుగా 72 సార్లు. 72 ఇంటూ 70 వేసుకుంటే కనుక 5040 ml blood అనేది ఒక నిమిషానికి హృదయం నుంచి ఆ శరీర భాగాలు పాస్ అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మన శరీరంలో ఉన్నటువంటి టోటల్ రక్తం ఎంత అంటే 5040 ml అని ఈజీగా చెప్పచ్చు. ఓకేనా? అండ్ ఇంకోటి, ఇక్కడ హార్ట్ దగ్గర నుంచి రక్తం తీసుకువెళ్ళేది ఎవరంటే ధమని. కానీ శరీర భాగాల నుంచి హార్ట్కి వచ్చేస్తారు. జాగ్రత్తగా వినండి అమ్మా. సాధారణంగా హార్ట్ అనేది తీసుకుంటే హార్ట్ దగ్గర బ్లడ్ అనేది ఎక్కడికి వెళ్తుంది? బాడీ పార్ట్స్కి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తామా? Body parts. Body పార్ట్స్ని మళ్ళీ బ్లడ్ ఎక్కడికి వస్తుందమ్మా? హార్ట్కి వస్తుంది. ఇది జనరల్గా అందరికీ తెలిసిందే. ఓకేనా? ఇలా బ్లడ్ వెళ్తే, ఓకేనా, హార్ట్ దగ్గర నుంచి బాడీ పార్ట్స్, బాడీ పార్ట్స్ మళ్ళీ హార్ట్కి వస్తే దీన్ని ఏమంటే ఏకవలయ రక్త ప్రసరణ వ్యవస్థ అని చెప్పేసి పిలుస్తారు.
ఏకవలయ రక్త ప్రసరణ వ్యవస్థ ఎందులో కనిపిస్తుందంటే చేప. చేప యొక్క హృదయంలో గదుల సంఖ్య 2. ఇది చెప్పిన వాడు ఎవడంటే విలియం హార్వే. ఓకేనా? సో అలా కాకుండా మానవ శరీరంలో శరీర భాగాల నుంచి రక్తం అనేది హృదయానికి వచ్చిన తర్వాత ఈ హృదయం దగ్గర నుంచి బ్లడ్ అనేది ప్యూరిఫై అవ్వడానికి లంగ్స్కి వెళ్తుంది. లంగ్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇదే బ్లడ్ హార్ట్కి వస్తుంది. అంటే ఇక్కడ హార్ట్కి ఎన్నిసార్లు బ్లడ్ వచ్చింది? ఏరో మార్క్స్ చూడండి. హార్ట్కి ఎన్నిసార్లు బ్లడ్ వచ్చింది? ఇక్కడ ఫస్ట్ టైము, ఇక్కడ సెకండ్ టైం. సో 2 సార్లు బ్లడ్ వచ్చింది కాబట్టి దీనినే మనం ఏమంటామంటే ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ అని చెప్పేసి పిలుస్తాం. ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ, దాన్నే మనం డబుల్ సర్క్యులేషన్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? Double circulation of the blood. దీన్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే విలియం హార్వే అని చెప్పేసి అంటాం. సాధారణంగా రక్తపీడనం వచ్చేసరికి 120/80 అని చెప్తాం. దీనిని మనం ఏమంటాం అంటే పైన ఉన్నటువంటి 120ని సిస్టోలిక్ ప్రెజరు అండ్ కింద ఉన్నటువంటి దాన్ని ఏమంటాం డయాస్టోలిక్ ప్రెజర్. దీన్ని సిస్టోలిక్ పీడనం, దీన్ని డయాస్టోలిక్ పీడనం అంటారు. సాధారణ రక్తంలో ఉన్నటువంటి బ్లడ్, అది శరీరంలో ఉన్నటువంటి రక్తపీడనం 120/80. మరి బీపీని కొలవడానికి ఉపయోగించే పరికరం ఏదంటే sphygmomanometer, manometer, sphygmomanometer. Important bit చెప్తాను చూడండి. ఇక్కడ మోనోమీటర్, అదేవిధంగా బారోమీటర్, అదేవిధంగా టారిసెల్లి, అదేవిధంగా స్పిగ్మోమానోమీటర్, అదేవిధంగా లాక్టోమీటర్. ఓకేనమ్మా, ఈ పరికరాలన్నింటిలో కూడా అండ్ తర్వాత హైగ్రోమీటర్, తర్వాత హైడ్రోమీటర్, ఈ పరికరాలన్నింటిలో కూడా వాడే మెటల్ ఏంటంటే మెర్క్యూరీ. మెర్క్యూరీ అంటే హెచ్జితో చూపిస్తాం. లాటిన్ భాషలో హెచ్జి అంటే హైడ్రేజియం అని పిలుస్తున్నటువంటి ఒక పదం నుంచి తీసుకున్నాం. ఓకేనా? ఇంపార్టెంట్, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? అదేవిధంగా మానవ శరీరంలో హృదయం యొక్క పీడ, హృదయం యొక్క బీట్స్ని బాగా తెలుసుకో. రైల్వే ప్రీవియస్ బిట్, హార్ట్ యొక్క బీట్స్ని తెలుసుకోవడానికి ఉపయోగపడే దాన్ని ఏమంటారు? ఇన్స్ట్రుమెంట్ ఏదంటే, పరికరం ఏదంటే స్టెథస్కోప్ అంటారు. ఈ స్టెథస్కోప్ని 1816లో రెన్నే లెన్నెక్ అని పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త కనుక్కోవడం జరిగింది స్టెథస్కోప్ని. హృదయం అనేది, హృదయంలోకి ఎలక్ట్రిసిటీ, విద్యుత్ ప్రచోదనాలను, హృదయం ఎప్పుడు కూడా విద్యుత్ ప్రచోదనాలు తీసుకొని పనిచేస్తూ ఉంటుంది. అలా విద్యుత్ ప్రచోదనాలని హృదయానికి సరఫరా చేసే వాళ్ళు ఎవరంటే ఏవిఎన్, అదేవిధంగా ఎస్ఏఎన్ అంటారు. ఏవిఎన్, ఎస్ఏఎన్ అంటే ఏంటి? హృదయంలోని కుడి కర్ణిక, హృదయంలోని కుడి కర్ణికకు పైగా ఒక లయారంభకం ఉంటుంది, దాన్ని ఎస్ఏ నోడ్ అంటారు. అంటే in the right auricle of the heart, in the upper region it has an pacemaker. That pacemaker is SAN, sino atrial node. Sino atrial node అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో అయితే సిరాకర్ణిక కనుపు అంటారు. ఇది కర్ణికా జఠరికాంతర కనుపు అని చెప్పేసి పిలుస్తారు. ఓకేనా? ఇది సిరాకర్ణిక కనుపు. ఓకేనా? ఎస్ ఫర్ సిరా అనుకోండి, సిరాకర్ణిక కనుపు లేదా సైనో ఏట్రియల్ నోడ్. ఇది ఏట్రియో వెంట్రికులర్ నోడ్, అంటే ఇది కర్ణికా జఠరికాంతర కనుపు అంటారు. వీళ్ళిద్దరూ కూడా ఏం చేస్తారంటే హార్ట్ నిరంతరం పనిచేయడానికి కావాల్సినటువంటి తక్కువ మొత్తంలో మైన్యూట్ ఎలక్ట్రిక్ కరెంట్స్ అనేది ఇస్తూ ఉంటాయి అన్నమాట.
అందుకే ఈ రెండింటిని మనం ఏమంటాం అంటే లయారంభకాలు, లయారంభకాలు అని చెప్పేసి పిలుస్తారు. దాన్నే లయ అంటే వేవ్ కదా, హార్ట్ అనేది బీట్ అవ్వడానికి వేవ్స్ని క్రియేట్ చేసేది ఎవరంటే వీళ్ళిద్దరు యాక్షన్ పొటెన్షియల్స్ని కూడా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు, ఏవిఎన్, ఎస్ఏఎన్. అందుకే వీళ్ళిద్దరిని పేస్ మేకర్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఏమని పిలుస్తారండి? పేస్ మేకర్ అని చెప్పేసి మనం. దీనికి బదులుగా ఆర్టిఫిషియల్ పేస్ మేకర్ కూడా ఇప్పుడు మార్కెట్లో ఉంది. ఓకేనా? సో కృత్రిమ లయారంభకం కూడా పేస్ మేకర్ అనేది జనరల్గా మార్కెట్లో ఉంది. అండ్ వీళ్ళిద్దరూ ఎలక్ట్రికల్ సప్లైస్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కుడి కర్ణికలో పైన ఉంటుంది, ఇది కుడి కర్ణికలో కింది ఎడం పక్క, కుడి కర్ణికలో కింది భాగంలో ఎడం వైపు అనేది కనబడుతుంది. లయారంభకం చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అదేవిధంగా రక్తనాళాల యొక్క అధ్యయనాన్ని, ఏమంటారంటే యాంజియాలజీ అని చెప్పి అంటారు. అండ్ రక్తపీడనం బీపీ అనేది ఎప్పుడు ఎందులో కనిపిస్తుంది అంటే ధమని అని చెప్పి అంటాం, ఆర్టరీలో కనిపిస్తూ ఉంది. సిరలలో బ్లడ్ ప్రెషర్, వెయిన్లో బ్లడ్ ప్రెషర్ అనేది ఉండదు. అండ్ ధమనుల్లో రక్తం ఎప్పుడు కూడా ధారల వలె వెళ్తుంది. వెయిన్స్ సిరల్లో ఎప్పుడు కూడా చిన్న చిన్న రక్తపు బొట్లు వలె రక్తం అనేది వెళ్తూ ఉంది. అండ్ ధమనుల్లో ఎలాంటి కవాటాలు ఉండవు. అండ్ అదేవిధంగా సిరలలో కవాటాలు ఉంటాయి. హృదయంలో 4 రకాల కవాటాలు ఉంటాయి. There are 4 types of valves are present in our heart అని చెప్పేసి మనం అంటాం. హార్ట్ యొక్క అధ్యయనాన్ని మనం ఏమని పిలుస్తాం? హార్ట్ యొక్క అధ్యయనాన్ని కార్డియాలజీ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఏమంటే కార్డియాలజీ చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా హృదయం అనేది ఏ కండరాలతో తయారవుతుంది? హృదయం అనేది ఏ కండరాలతో తయారవుతుంది అంటే కార్డియాక్ మజిల్స్. హృదయం అనేది హార్దిక కండరాలతో తయారవుతుంది. ఇవి నిర్మాణాత్మకంగా నియంత్రిత కండరాలతో, క్రియాత్మకంగా అనియంత్రిత కండరాలతో తయారవుతుంది. Structural it is made up of voluntary muscles and functional it is of involuntary. And both characters are present, both the things are, both properties are present in a single muscle, that is nothing but cardiac muscle. రెండు రకాల లక్షణాలు, నియంత్రిత అనియంత్రిత లక్షణాలు రెండు కలిపి ఒకే దాంట్లో ఉన్నాయి కాబట్టి దాన్ని మనం ఏమని పిలుస్తామంటే మన హార్దిక కండరాలు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. ఇవి టాప్ బిట్స్ అనమాట. ఇంకా మరిన్ని బిట్స్ ఏవైతే ఉన్నాయో అది మనం నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నుండి మీకు ఎవరికి ఏ టాపిక్ కావాలో మీరు ఇక్కడ కామెంట్ బాక్స్లో కామెంట్ పెడితే కనుక అందులో మీకు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదే విధంగా దానితో పాటు ఏంటంటే రైల్వేకి సంబంధించిన కోర్సెస్ అన్నీ కూడా మనకి యాప్లో ఉన్నాయి. అండ్ దానికి PR academy అని చెప్పేసి యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనమ్మా? Right, thanks for watching this video. Thank you very much.